నందమూరి నరసింహం హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు వేడుకలు నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులు గుర్రం బాలకృష్ణ, కోటి మల్లి ఆధ్వర్యంలో స్థానిక కురిచేడు రోడ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బర్త్డే కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. అనంతరం కురిచేడు రోడ్లోని సాయిబాబా వృద్ధాశ్రమంలో అన్నదానం నిర్వహించారు. దర్శి మాజీ MLA Narapasetti Paparao, municipal chairman Narapasetti Pichaiah, పలువురు టీడీపీ నాయకులు, బాలకృష్ణ అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరియు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులు బాలకృష్ణ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే కేక్ కట్ చేయడం, పార్టీ ఆఫీసులో ఒక కేక్ కూడా కట్ చేసి శుభాకాంక్షలు తెలియపరచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ప్రియతమ నేత, దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు మరియు మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, తెలుగుదేశం పార్టీ వివిధ హోదాలో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొంటున్నారు.
Happy birthday to you.